Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమసాక్షిగా రెండో భాగాన్ని వినేద్దాం. మీ బిడ్డ అంది. అప్పటికే వైదేహి కళ్ళు నీళ్లతో భారంగా మారాయి. అవి పట్టించుకోవడం ఆదిత్యకి అలవాటు లేదు. యామ్ గుడ్ అన్నాడు అతన్ని చుట్టుకున్న వైదేహిని చూసి. అతన్ని వదిలి దూరంగా నిల్చుంది. చిన్మయి మీద నుండి చెయ్యి తీసి విశాల్ వైపు చూశాడు. రేపు ఉదయంతో నీ డ్రామా అయిపోవాలి. ఇచ్చిన డబ్బులు తీసుకుని చిన్మయికి కనిపించినంత దూరం వెళ్ళిపో. నీ మాట మాత్రమే వినిపించాలి తనకి చెప్తున్న ఆదిత్య ముందుకు వెళ్ళి అలాగే సార్ అన్నాడు వినయంగా. వైదేహి ఆదిత్యని తీసుకుని వెళ్ళగానే విశాల్ వైపు చూసింది తులసి నిస్సహాయంగా. బెడ్పై తన వెనక జరుగుతున్నవి ఏమీ తెలియకుండా పడుకున్న చిన్మయిని చూసి సీమ కళ్ళల్లో నీళ్లు. వెనక్కి తిరిగి గోడకి నిల్చొని శూన్యంలోకి చూస్తున్న మాధవి గారి ముందుకు వెళ్ళి మిగతా పిల్లల భవిష్యత్తు కోసం శ్రీ జీవితాన్ని పులిబోనులో తోశారు. చిన్మయి కూడా మీ కూతురే కదా, ఎందుకింత పక్షపాతం అంది. మేము దీనికి ఒప్పుకోకపోతే నా కూతురు చనిపోయి ఈ రోజుకి ఆరు నెలలు అయిండేదమ్మా. నూతిలో నుండి వచ్చిన మాధవి మాటలకి చివాలన తలెత్తి చూసింది సీమ. తులసి కూడా ఆశ్చర్యంగా చూసింది. ఏం చేశాడు ఆదిత్య అంది. ఆరు నెలల క్రితం ఒకరోజు మీ అబ్బాయి మా ఇంటికి వచ్చాడు ఇతనితో అని విశాల్ని చూసింది. తలదించుకున్నాడు విశాల్. ఆ రోజే విశాల్తో పెళ్లి గురించి మాట్లాడారు వాళ్ళు. చూస్తూ చూస్తూ మా కూతురి లైఫ్ ఎలా మీ కొడుకు లాంటి రాక్షసుడి చేతుల్లో పెడతాం, కానీ మాకు తప్పలేదు. ఆ పెళ్లికి ఒప్పుకోకపోతే నా పెద్ద కూతుర్ని చంపేస్తా అని బెదిరించాడు. అక్కడితో ఆగలేదు మీ అబ్బాయి. నా చిన్న కూతురు చదివే కాలేజీలో నుండి దాన్ని ఎత్తుకెళ్ళి రూమ్లో బంధించి గది బయట నలుగురు అబ్బాయిలు ఎదురు చూస్తున్న వీడియో మాకు పంపించాడు. మీ అబ్బాయి చెప్తే ప్రతి షరతుకు మేము ఒప్పుకోవాలి, లేదంటే నా చిన్న కూతురి జీవితం వాళ్ళ చేతుల్లో నలగడమే కాకుండా ప్రాస్టిట్యూట్ అని నింద వేసి జైలుకి పంపిస్తానని బెదిరించాడు. అంతేకాదు, నా కొడుకు డ్రగ్స్ అమ్ముతున్నట్టు కూడా ఆధారాలు సిద్ధం చేశాడు మీ అబ్బాయి. డబ్బుందనే అహంకారం, నా కూతురు వల్లే అతని జీవితం అలా అయిందనే అక్కసుతో దాన్ని నామరూపాలు లేకుండా చేయాలనుకున్నాడు. ఎదిరించి ఎక్కడి వరకు వెళ్ళగలం మేము? అందుకే చిన్ను జీవితాన్ని బలి చేసి మిగతా ఇద్దరిని కాపాడుకున్నాను. రేపటి రోజున బిడ్డను మీకిచ్చేసి నా కూతురు నా ఇంటికి తీసుకెళ్లి కళ్ళల్లో పెట్టి చూసుకుంటాను. అలా చెప్తుందే కానీ ఆమె పెదవుల్లో వణుకు, మాటల్లో బెదురు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పంతం కోసం కొడుకు ఎంతవరకు దిగజారగలడో తెలుస్తుంటే అక్కడ ఉండకుండా బయటికి వచ్చింది తులసి. అందరూ వెళ్ళిపోయాక చిన్మయి పక్కన కూర్చున్నాడు విశాల్. ఆమె చేతిని చేతుల్లోకి తీసుకున్నాడు. వాటిపై అతని పెదవులు అంచుతూ, నేను వెళ్ళిపోయాక మనం కలుసున్న ఈ నెల రోజులు గుర్తుంటాయా నీకు? అసహించుకుంటావు కదా నన్ను. బట్ నేను ఈ నెల రోజుల జ్ఞాపకాలను జాగ్రత్తగా దాచుకుంటాను. నిన్ను చూసిన క్షణం నుండి నీతో ప్రేమలో పడిపోయాను. పెళ్లి తర్వాత నీతో సంతోషంగా గడపాలనుకున్నాను. బట్ నా కమిట్మెంట్ నన్ను అలా చేయనివ్వలేదు.
చిన్ను, విశాల్ మిట్టల్ నేను కాదు అని నీకు తెలిసిన రోజు నీకు అన్ని నిజాలు ఒక్కొక్కటిగా తెలుస్తాయి. అందుకోసం నేను చేయగలిగింది ఇదొక్కటే అంటూ తను ఐడెంటిటీ కార్డ్ ఆమె పర్సనల్ కబోర్డ్లో శారీస్ కింద పెట్టి చిన్మయి తన వైపు తిప్పుకొని చాలాసేపు ఆమె పెదవుల్ని సృశిస్తూ కళ్ళు మూసుకున్నాడు. ఉదయం ఆరవుతుంటే మగతగా కళ్ళు తెరిచి నిన్న తన ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ రావడంతో అప్రయత్నంగా పొట్ట మీదకి చేతులు వెళ్ళాయి. కళ్ళెదురుగా ఊపిరి తగలనేంత దూరంలో ఉన్న విశాల్ పెదవులపై తన పెదవులు ఆంచుతూ కంగ్రాట్స్ అప్ప అంది. విశాల్ మెలకుగా ఉన్నా కూడా ఆ బిడ్డకి తండ్రి నేను కాదని ఎలా చెప్పాలి? ఏం సమాధానం ఇవ్వాలో తెలియక నిద్ర నటించాడు విశాల్. బుద్ధు అని చిరుకోపంగా చెప్పి ఇంకాస్త గట్టిగా హగ్ చేసుకుంది. అతని పెదవులు ఆమె ఎద మధ్యలో చిక్కుకొని అల్లరి చేస్తున్నాయి. ఎప్పుడొచ్చారు నైటు అని అడిగింది. నువ్వు పడుకున్నాక అంటూ గాఢంగా అతని ప్రేమను చూపెట్టే ప్రయత్నం చేస్తున్న విశాల్ని చూస్తూ, ఏ ఎర్లీ మార్నింగ్ రొమాన్స్ అవసరమా ఇప్పుడు మనకి అంది. ఈ ఒక్కరోజు, మళ్ళీ ఆరు నెలల వరకు నిన్ను చూడలేను కదా బంగారం అని ఆమె మీదకు చేరాడు పూర్తిగా. అతని పెదవులు ఆమెతో బంధిస్తూ ఆశ్చర్యంగా చూస్తున్న ఆ కళ్ళలోకి చూస్తూ వాటిపై ముద్దు పెట్టుకున్నాడు. ఎక్కడికి వెళ్తున్నారు? అతని జుట్టులోకి చేతులు చూపిస్తూ అంది. డెన్మార్క్, అక్కడ ఒక బ్రాంచ్ ఎస్టాబ్లిష్ చేసే పనిలో ఉన్నాం. సిక్స్ మంత్స్ వరకు రాలేను. ఆర్తిగా ఆమెను సొంతం చేసుకుంటున్నాడు. ప్రతిరోజులా ఈరోజు తొందరపాటు ఆతృత లేదు. అతని ప్రేమని, మిస్సింగ్ ఫీలింగ్ని తను ఫీల్ అయ్యేలా ఆమె మీద అతని ప్రేమ కురిపిస్తున్నాడు. ఏమైంది ఈరోజు కొత్తగా అంది. మిస్ అవబోతున్నాను కదా అందుకేనేమో అని చెప్తూ అతని పెదవులు నాజూకు సుమమధ్యమ భాగాన్ని ఎంగిలి చేస్తున్నాయి. ఆమెకి ఎలా స్పందించాలో తెలియడం లేదు. ఏదో మాట్లాడబోతుంటే ఆపేశాడు విశాల్. ఇంకా మౌనం వహించారిద్దరు. నిశ్శబ్దంగా ఉన్న గదిలో ఆమె నిట్టూర్పులు, అతని ఆయాసంతో కూడిన వేడి సెగలు, అతను చేసే ప్రతి చర్యకి స్పందిస్తూ అందుకు అనుగుణంగా కదులుతున్న ఖాళీ మువ్వల సడి, ఇవి మాత్రమే వినిపిస్తున్నాయి. విరహం ముందు కలయిక ఇంత మధురంగా ఉంటుందా అని ఆమె ప్రతిక్షణం అనుకునేలా చేశాడు విశాల్. ఇన్ని రోజుల వారి కలయికలో అతని మీద ఏ కంప్లైంటు లేని రోజు ఇదేనేమో. అలసిన తనువులతో సేద తీరుతున్నారు ఇద్దరు. తలుపు చప్పుడు కాగానే ఆశ్చర్యంగా విశాల్ని చూసింది. ఇన్ని రోజుల్లో ఎప్పుడు లేనిది మన డోర్ నాక్ చేస్తున్నారెవరో కళ్ళు పెద్దగా చేసింది చిన్మయ్. అతనికి తెలుసు ఇక ఆ రోజుతో ఆ ఇంట్లో అతని స్థానం కనుమరుగబో కనుమరుగ అవబోతుందని. అలవాటు చేసుకోవాలి చిన్ను, ఇక మీద ఇలాగే ఉంటుంది చెప్తూ ఆమెని వదలలేక ఆ విరహాన్ని మరోసారి పెదవులపై చూపించాడు. ఎలా ఉంటుంది? అసలేం మాట్లాడుతున్నారు మీకైనా అర్థమవుతుందా విశాల్? ప్రేమించాను అన్నారు. నేను చూడకుండా మీతో మాట్లాడకుండానే పెళ్లి దాకా తీసుకెళ్లారు నాన్న. హైదరాబాద్లో ఉండే నన్ను ఇక్కడికి తీసుకొచ్చి పడేశారు. ఇంట్లో అందరూ బిజీ, కనీసం ఎవరికెవరు ఏమవుతారో కూడా తెలీదు. తెలుసుకునే అవకాశం ఏ రోజు ఎవరు ఇవ్వలేదు. అందరినీ వదిలేయండి, మీ గురించి ఏం తెలుసు నాకు? మీ పేరు తప్ప. పోనీలే, నెమ్మదిగా తెలుసుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు అనుకున్నాను. అదృష్టమో దురదృష్టమో తెలియదు, మరో ప్రాణాన్ని కడుపులో పెంచబోతున్నాను. నా ప్రెగ్నెన్సీ పీరియడ్ అంతా మీతో స్పెండ్ చేయాలి అనుకున్నాను. కానీ ఏం చేశారు? ఇద్దరం కలిసి ఆ ఫీల్ ఎంజాయ్ చేయకుండానే మీరు డెన్మార్క్ వెళ్తానంటున్నారు, అది కూడా ఆరు నెలలు. ఎలా ఉంటాననుకున్నారు ఎవరూ లేకుండా? చిన్నగా వచ్చిన కన్నీళ్లు ఇప్పుడు ఆపడానికి సాధ్యం కావడం లేదు. నిజంగా నా మీద ప్రేమ ప్రేమతో మీరు పెళ్లి చేసుకుని ఉంటే మన లైఫ్లో ఇంత ప్రీషియస్ టైంలో మీరు ఇలా వెళ్తానని చెప్పేవారు కాదు విసుగ్గా అంది. అదంతా బయట డోర్ దగ్గర నిల్చున్న వైదేహి వింటూనే ఉంది. అది కాదు చిన్ను, చాలా అర్జెంట్ అమ్మా, లేదంటే వెళ్ళేవాణ్ణి కాదు. ఆమె మాటలకు ఎలా సమాధానం ఇవ్వాలో తెలియడం లేదు విశాల్కి. అర్జెంట్ అయితే నన్ను మీతో పాటు తీసుకెళ్ళండి, లేదా మీరు ఇక్కడే ఆగిపోండి, అంతేకాని మీరు వెళ్ళడానికి నేను ఒప్పుకోను. చిన్ను విసుగించొద్దు చెప్పానా అసహనంగా అన్నాడు. Then I will abort this baby సూటిగా విశాల్ కళ్ళలోకి చూసి దృఢంగా చెప్పింది. ఒక్క క్షణం విశాల్కి వైదేహికి ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది. భయంగా తన గది వైపు చూస్తుంది. ఆదిత్య లోపలే వీల్ చైర్లో అటూ ఇటు తిరుగుతున్నాడు. వెంటనే అమ్మయ్య అని మళ్ళీ ఊపిరి పీల్చుకుంది. షటప్, ఈ ఇంట్లో ఇలాంటి పిచ్చి పిచ్చి కూతలకు వస్తే చంపేస్తారు నిన్ను. చంపేస్తారా? ఎవరు? ఆశ్చర్యంగా అంది. నోరు జారానని అర్థమైంది. నేనే నేనే చంపేస్తాను అంటున్నా మిట్టల్ సామ్రాజ్యానికి కాబోయే వారసుడు పెరుగుతున్నాడు నీ కడుపులో, ఇంకెప్పుడు అలా మాట్లాడద్దు అని బుజ్జగిస్తూ అన్నాడు. I don't care Vishal, నాకు ఆస్తి వారసత్వం మీద ఆశ లేదు. నేను ప్రేమించే వాడి గుండెల్లో మహారాణిలా ఉండాలనుకుంటున్నాను. అలాంటిది నెల రోజులు కాకుండా భార్యని వదిలి వెళ్తా అంటే అందరూ భార్యల్లా క్షేమంగా వెళ్ళిరండిని మాత్రం చెప్పలేను. మీరు వెళ్తా అంటే వెళ్ళండి, అంతగా ఏజ్ ఏం అవ్వలేదు మనకి. నేను ఈ బేబీని అబార్ట్ చేసుకుంటాను, మళ్ళీ తిరిగొచ్చాకే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేద్దాం అని నిర్ణయాన్ని ఖచ్చితంగా చెప్పి వాష్రూంలోకి వెళ్ళింది. తల పట్టుకున్నాడు విశాల్. మరోసారి డోర్ తట్టగానే షర్ట్ వేసుకుని ఓపెన్ చేశాడు. వైదేహి లోపలికి వచ్చింది. రన్నింగ్ వాటర్ సౌండ్ వింటూ విశాల్ చేపట్టుకుని బయటికి లాక్కెళ్ళింది. ఇప్పటిదాకా చిన్మయి మాట్లాడింది విన్నాను, ఇప్పుడెలా విశాల్? భయంగా అంది. తెలియట్లేదు మేడం, నేను వెళ్ళ వెళ్ళకపోతే సార్ చంపేస్తాడు, వెళ్తే అబార్షన్ చేయించుకుంటానని మొండికేసి చెప్తుంది. సార్కి పొరపాటున ఈ విషయం తెలిస్తే చిన్నుని కూడా బ్రతకనివ్వడు. నువ్వు తొందరపాటులో తన ముందు మరోసారి నోరు జారద్దు, నేను అత్తయ్యతో మాట్లాడతాను అనేలోగా అక్కడికి వచ్చారు మాధవి, తులసి. వారికి ఇందాక జరిగింది చెప్పగానే తులసి మాధవి వైపు చూసింది. చిన్మయి మొండి పిల్లని తెలుసు మాధవికి, కానీ ఈ ఇంట్లో మొండితనం వల్ల మరింత నష్టపోవడమే ఉంటుందని తెలిసి కూతురుతో మాట్లాడడానికి ఒప్పుకుంది. చిన్నగా రిలీఫ్ అవుతూ వైదేహి తన రూంలోకి వెళ్ళింది. వెళ్ళిపోయాడా వాడు అని అడిగాడు. చిన్మయి ఇప్పుడే వెళ్ళడానికి ఒప్పుకోవడం లేదా ఆదిత్య, మొండిగా ఉంది, అది కడుపులో బిడ్డకి మంచిది కాదు, అందుకని నేనే చెప్పాను ఈవినింగ్ వెళ్ళమని. సగం అబద్ధం సగం నిజం కలిపి చెప్పింది. అతని ఎదురుగా నిల్చుంది ఆమె. ఆదిత్య కోపాన్ని అంచనా వేయగలదు తను, అంతకన్నా ఎక్కువే రియాక్ట్ అయ్యాడు. సొంత నిర్ణయాలు తీసుకునే స్థాయికి ఎదిగావా అంటూ ఆమె కంఠం వరకు వెళ్ళిన చేతి వేళ్లతో గట్టిగా బిగబట్టాడు. వీల్ చేయికి పరిమితమైన అతను ఎక్కువసేపు ఆ పట్టు కొనసాగించలేకపోయాడు. వైదేహిని వదిలి నరాలు తేలిన అతని చెయ్యి వైపు నిస్సహాయంగా చూస్తుండిపోయాడు.
లోతుగా దూరిన ఆదిత్య గోటి గుర్తుల కన్నా అతను ఎప్పటికీ తనని అర్థం చేసుకోలేడనే బాధే ఎక్కువగా ఉంది వైదేహిలో. చిన్మయి బయటికి వచ్చేసరికి వచ్చే వరకు చూశాడు విశాల్. అతన్ని పట్టించుకోకుండా అస్సలు చూడకుండా తల తడు తుడుచుకుంటూ బాల్కనీలోకి వెళ్తుంటే వెనకే వెళ్ళి అడిగాడు, మాట్లాడవా నాతో అని. పెదవులు విరిచి నో అంది. కిడిష్ బిహేవియర్ ఏంటి నీకు? నవ్వాడు గట్టిగా. ఇందులో మీకు కిడిష్గా ఎక్కడ అనిపిస్తుంది? వెళ్ళాలి అన్నారు, నేను వస్తానన్నాను. కుదరదు అంటే మీరు వెళ్ళడానికో కుదరదు అన్నాను. That's it. మీ భార్యగా ఆ మాత్రం హక్కు నాకుందనే అనుకుంటున్నాను. నడుము వరకు చేరిన జుట్టు వెనక్కి తోసి మళ్ళీ గదిలోకి వెళ్ళింది. చాలా మాటలే వచ్చు నీకు అన్నాడు. ఇవి చాలా తక్కువ, మీరు నాతో ఇంకా క్లోజ్గా ఉంటే ఆఫీస్లో కూడా కాల్ చేసి వదిలేదాన్ని కాదు జుట్టు వేస్తూ అంది. విశాల్కి చాలా నచ్చేస్తుంది చిన్మయి. ఆమె అందం, అమాయకత్వం, మొండితనం, చిన్నపిల్లలా బిహేవ్ చేయటం, అంతలోనే మెచ్యూరిటీగా మాట్లాడడం అన్నీ చాలా నచ్చాయి విశాల్కి. నిజంగా తన పెళ్ళి తన ఇష్ట ప్రకారమే జరిగితే ఇలాంటి భార్యే కావాలని కలలు కన్నాడు. తిరిగొచ్చి సోఫాలో కూర్చొని ఆమె రెడీ అవ్వడం చూస్తున్నాడు. డోర్ తెరిచి ఉండడంతో మిల్క్ గ్లాస్, ఆల్మండ్స్ బౌల్ లోపల పెట్టి వెళ్ళిపోయింది మెయిడ్. వాటిని చూస్తూ ఇవి నీకోసమే అన్నాడు. వీళ్ళేటి ఇంత వింతగా బిహేవ్ చేస్తున్నారు, ఇన్ని రోజులు ఇటువైపు తొంగి చూడలేదు, ఇప్పుడు టైం టు టైం అన్నీ అరేంజ్ చేస్తున్నారే అంది విశాలతో. ఇప్పుడు నువ్వంటే ఒక నువ్వంటే ఒక్క నువ్వు కాదు కదా, నీ కడుపులో మిట్టల వంశానికి వారసుడున్నాడు, అందుకే స్పెషల్ కేర్ అన్నాడు. ఓ అంటే బిడ్డ కోసం నన్ను ప్రేమగా చూసుకుంటున్నారా చిరుకోపంగా అంటూ, అయితే ఆకలిగా లేదు నాకు చెప్పి కుంకుమ పాపిడిలో దూర్చి మరోసారి డ్రెస్ ఎలా ఉందని చూసుకుంటుంది మిర్రర్లో. పర్వతాలు, అఖాతాలు, లోయలు అన్నీ ఆమె శరీరంలో కనిపిస్తుంటే తప్పకుండా ఓ వంద మంది బాధితులు ఉంటారు అనుకున్నాడు. తనలో తాను నవ్వుకోవడం చూసి పట్టనట్టుగా కిందికి వెళ్తుంటే మిల్క్ తాగేసి ఆల్మండ్స్ తీసుకో, నువ్వు ఊహించని సర్ప్రైజ్ ఇస్తా అన్నాడు. నన్ను తీసుకెళ్తారా మీతో పాటు ఆనందంగా అడిగింది. స్ట్రేంజ్గా చూశాడు. మీరు ఉంటున్నారా ఇక్కడ? మళ్ళీ చూశాడు కాదన్నట్టుగా. అయితే ఆ సర్ప్రైజ్ నాకేం అవసరం లేదు, మీ దగ్గరే పెట్టుకుని డెన్మార్క్ తీసుకెళ్ళండి విసుగ్గా అంటున్న చిన్మయిని వెనక్కి వాటేసుకుని వీపు మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. వదలండి కౌగిల్లో ఒదిగిపోతూ చెప్పింది. I'm sorry Chinnu, నా పరిస్థితి అలాంటిది, అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. పరిస్థితులు నా చేతుల్లో ఉంటే ఒక్క క్షణం కూడా నిన్ను ఇక్కడ వదిలిపెట్టకుండా నాతో తీసుకెళ్లేవాడిని, but nothing in my hands అన్నాడు బాధగా. ఎందుకు అలా అనుకుంటున్నారు? చాలా డబ్బులు ఉన్నాయంట కదా మీకు, మీతో పాటు తీసుకెళ్ళడానికి ప్రాబ్లం ఏముంది అంది. నెమ్మదిగా తనని వదిలి, అది వదిలే, ఇవి తొందరగా తాగే, లేదంటే నీకు ఇవ్వాల్సిన సర్ప్రైజ్ రిటర్న్ వెళ్ళిపోతుంది అన్నాడు. అతను అంతలా చెప్తుంటే ఇంకా బ్రతిమలాడించుకోవడం ఇష్టం లేక అవి తాగేసి, ఇప్పుడు చెప్పండి ఏంటా సర్ప్రైజ్ అంది. ఫైవ్ మినిట్స్ ఇక్కడే ఉండు అని తను వెళ్ళిపోయాడు. కింద హాల్లో కూర్చుని తీక్షణంగా చూస్తుంది మాధవి.
ఇంటినంతా ఒకసారి పరికించి దీర్ఘమైన నిట్టూర్పుతో కన్నీళ్లు కార్చింది. అది చూశాడు విశాల్. చిన్నగా గొంతు సవరించి చిన్మయి దగ్గరికి వెళ్ళండి అన్నాడు. నిల్చున్న ఆమెతో జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి, లేదంటే అని ఆగిపోయాడు. అర్థం చేసుకున్న ఆవిడ మౌనంగా పైకి వెళ్ళింది. డోర్ దగ్గర మాధవి గారిని చూసి అప్పటి వరకు అతనిస్తానన్న సర్ప్రైజ్ మాధవి అని అర్థం చేసుకుని ఒక ఉడుకున ఆమెని చేరి గట్టిగా హగ్ చేసుకుంది. జాగ్రత్తగా నడవాలి ఇకపై అని తల నిమిరింది. సిగ్గుపడుతూ ఎలా వచ్చావమ్మా, నాన్న వాళ్ళు ఎలా ఉన్నారు, అసలు ఎప్పుడొచ్చావు ప్రశ్నల బాణాలు సాధించింది. అన్నిటికీ ఒకే సమాధానంగా నువ్వు తల్లివి అవ్వబోతున్నావని తెలియగానే అల్లుడు గారు తీసుకొచ్చారు అంది. నిజమా? ఆశ్చర్యం చిన్మయిలో. హా, నువ్వంటే ఆయనకి చాలా ఇష్టం తల్లి చెప్తూ ఉండగా అదేమీ లేదు, అంత ఇష్టం ఉంటే నన్ను ఆరు నెలలకి వదిలి డెన్మార్క్ ఎలా వెళ్తాడు అలకగా చెప్పింది. ఆ మాట కోసం ఎదురు చూసిన మాధవి తను ఒప్పించకపోతే జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయో తెలుసు కాబట్టి అతి కష్టం మీద ఒప్పించింది. అదే రోజు సాయంత్రం లగేజ్ అంతా కార్ బ్యాక్ సీట్లో చేరింది. ఆదిత్య గదిలో ఉండి ఎదురు చూస్తున్నాడు ఎప్పుడెప్పుడు విశాల్ వెళ్ళిపోతాడని. నిజంగా బాధగా లేదా నీకు అడిగాడు చివరిగా. నాకెందుకు బాధ ఉండాలి, నన్ను వదిలి వెళ్ళిపోయేది మీరు, నేను కాదు. నన్ను వదిలి వెల్ వెళ్తున్నందుకు మీరు బాధపడాలి, ఓకే? కటువుగా చెప్పినా తన మనసులో ఉంది చెప్పి ఫ్రూట్ బౌల్ చేతికి తీసుకుంది. మిస్సింగ్ ఫీలింగ్ గురించి చిన్మయి చెప్పినా తను చేసిన మోసం గురించి తెలిస్తే కూడా ఇలానే రియాక్ట్ అవుతా అవుతావా? అసలు నేను గుర్తుకు రానా నీకు? ఆలోచిస్తూ ముందుకు వచ్చి ఆమెని హగ్ చేసుకున్నాడు. విశాల్ వీపు చుట్టూ చేతులు వేసింది తను. వెంటనే ఆమె పెదవుల్లోని మధువులు జుర్రుతూ ఆమెను ఎంత గాఢంగా అతను కోరుకుంటున్నాడో తెలియజేస్తుంటే లతలా అల్లుకుపోయింది విశాల్ని. పెదవుల యుద్ధం చాలాసేపు కొనసాగింది. ఇది జీవితాంతం నాకు గుర్తుండిపోతుంది. జాగ్రత్తగా ఉండు, ఎవరిని బిలీవ్ చేయకు, believe in yourself only. పరిస్థితి ఏదైనా సరే ధైర్యంగా ఎదుర్కొని నిల్చుంటే సగం పరిష్కారం అక్కడే దొరుకుతుంది. ఆమె చెంపలు పట్టుకుని చెప్తూ అతన్ని చూస్తున్న ఆ పెదవులకి మరో ముద్దు ఇస్తూ మిస్ you చెప్పి బయటికి వచ్చాడు. మిస్ కావద్దు అంటే రోజు ఫోన్ చేయండి, వీడియో కాల్స్ చేయండి, సిక్స్ మంత్స్ సిక్స్ డేస్లా మారిపోతాయి అని చెప్పింది. కల్మషం లేకుండానే స్వచ్ఛంగా ఉన్న చిన్మయి నవ్వు చూసి కిందికి వెళ్ళాడు. వెనకే వస్తున్న ఆమెని ఆపేశారు తులసి గారు. కిందికి పైకి ఎక్కడం మంచిది కాదు, మేం సెండ్ ఆఫ్ ఇస్తాం అని వెళ్ళారు. ఈవిడ ఇప్పటి నుండి కిందికి దిగకూడదు అన్నారంటే నైన్త్ మంత్ వరకు బయట ప్రపంచం ఎలా ఉంటుందో తెలియక పిచ్చి పట్టేస్తుంది కన్ఫామ్ అనుకుని అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది. తలుపు చాటు నుండి చిన్మయిని చూస్తున్నాడు ఆదిత్య. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.